మెదక్ జిల్లాలో మొదటి విడత నామినేషన్ల స్వీకరణ రెండవ రోజు వరకు 207 మంది సర్పంచ్లకు నామినేషన్ దాఖలు చేసినట్టు మెదక్ జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ శుక్రవారం రాత్రి విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. 190 మంది వార్డు మెంబర్లకు నామినేషన్ దాఖలు చేసినట్టు వెల్లడించారు.
ఇది పట్టదు కాక
అల్లాదుర్గ్ మండలంలో
ఇది పెట్టుకో.
20 మంది, హవేలిఘనపూర్ మండలంలో 65 మంది, పాపన్నపేట మండలంలో 38 మంది, రేగోడు మండలంలో 25 మంది, పెద్ద శంకరంపేట మండలంలో 25 మంది, 34 మంది టేకుమాల్లో నేడు నామినేషన్ సర్పంచ్ పదవికి నామినేషన్ దాఖలు చేశారని తెలిపారు. అలాగే వార్డు మెంబర్లకు అల్లాదుర్గ్ మండలంలో 11 మంది, హవేలిఘనపూర్ మండలంలో 65 మంది, పాపన్నపేట మండలంలో 22 మంది, రేగోడు మండలంలో 11 మంది, పెద్ద శంకరంపేట మండలం 40 మంది, టేకుమల్ల మండలంలో 37 మంది తమ వార్డు మెంబర్లకు నామినేషన్ దాఖలు చేసినట్టు తెలిపారు. నిన్నటి రోజు 4 నామినేషన్ దాఖలుగా ఈరోజు 186 నామినేషన్ దాఖలుగా మొత్తం 190 నామినేషన్లు దాఖలైనట్లు తెలిపారు. 207 నామినేషన్ సర్పంచ్ పదవులకు దాఖలు కాగా 190 నామినేషన్లు వార్డు మెంబర్లకు దాఖలైనట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ వెల్లడించారు.